2024 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు పొత్తెందుకు పెట్టుకున్నారు అన్నది చాలా సింపుల్ క్వశ్చన్. ఒక్కొక్కరం పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము. అంతకుముందు 2019 ఎన్నికల్లో ఆ అనుభవం ఉంది. ఇండివిజువల్గా ఎదుర్కొంటే జనసేన అధ్యక్షుడు 2 చోట్ల ఓడిపోయారు. టీడీపీ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో ఓటమి పాలైంది. Simple question, simple answer. సరే, ఇప్పుడు మళ్ళీ జగన్ గారిని ఒంటరిగా ఎదుర్కొనే బలం ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న ఏ పార్టీకైనా ఉందా అంటే లేదు అని నేను చెప్పక్కర్లే. లేదు అని ఇందులో కీలక నేతలుగా ఉన్న నిన్నటికి నిన్న డీసీఎంగా ఉన్న జనసేన అధ్యక్షుడు అదే మాట చెప్పారు. తాజాగా అమెరికాలో పర్యటనలో ఉన్న నారా లోకేష్ గారు అదే చెప్పారు. బట్ ఆ విషయం డైరెక్ట్గా చెప్పకుండా 15 ఏళ్ళు మనం కలిసే ఉండాలి, మీరు కొట్లాట్లకు పోకండి, పరాపచ్చలకు పోకండి, 15 ఏళ్ళు మనం కలిసే ఉండాలి. పదే పదే జనసేన అధ్యక్షుడి మాట. తాజాగా నిన్న చిత్తూరు పర్యటనలో కూడా 10 ఏళ్ళు మనం, 15 ఏళ్ళు మనం కలిసే ఉంటాం, కలిసే ఉండాలి, కలిసే ఉంటాం, కలిసే ఉండాలి. తాజాగా అమెరికా పర్యటనలో కూడా నారా లోకేష్ గారి మాట ఏంటి? విడాకులు లేవు, మిస్ఫైర్ లేవు, క్రాస్ ఫైర్ లేవు, విడాకులు లేవు, మిస్ఫైర్ లేదు, క్రాస్ ఫైర్ లేదు. 15 సంవత్సరాల పాటు మేము కలిసే ఉంటాం, కలిసే ఉండాలి అని చెప్పి కుండబద్దలు కొట్టేశారు. దీని ఉద్దేశం కూడా ఏంటి? ఒంటరిగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే బలం మాకింకా రాలేదు అని ఒక డైరెక్ట్గా చెప్తూ ఉన్నట్లే. బహుశా వాళ్ళు ఇండైరెక్ట్గా చెబుతూ ఉన్నా వాళ్ళు ఏదో రాష్ట్ర ప్రయోజనాల కోణం. సింపుల్, మీరు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేకో లేకపోతే ఇంకేదో అంత గట్టిగా చేస్తూ ఉన్నారు, మీరు అంత కమిట్మెంట్తో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేకి పని చేస్తున్నారు అన్నప్పుడు ఒంటరిగా పోటీ చేయండి, జనాలు పాజిటివ్ ఉంటే మీ మీద ఆదరిస్తారు కదా. అట్లా లేదు, 15 ఏళ్ళు కలిసి ఉంటాం. సో ఆ 15 ఏళ్ళల్లో ఉదాహరణకు జనసేన అధ్యక్షుడు ఆ మాట అన్నాడు, ఆయన ఈ వయసు 70 అయిపోతుంది, దాటిపోతుంది. సో పొలిటికల్గా రిటైర్మెంట్ తీసుకునేంత వరకు కలిసే ఉందాం. మళ్ళీ విడిపోయి ఒంటరిగా ఎదుర్కోలేక, అధికారం లేక ఈ కష్టాలను ఎవరు పడతారని చెప్పి ఆయన బాధ ఆయనది. ఒంటరిగా ఎదుర్కొంటే, ఒంటరిగా పోటీ చేస్తే అది అధికారంలోకి రాలేము. సో తలోగా చేయి అందరం కలుపుకొనే ఉంటే ఎట్లా అట్లా అధికారం అన్నాక సాధ్యమవుతుందేమో అని టీడీపీ నేతలది వీళ్ళ బాధ వీళ్ళది, వీళ్ళ భయం వీళ్ళది. ఇంకా బీజేపీ ఏమీ లేని చోట మనకు ఏదో మనం కేంద్రంలో రకరకాల సహాయ సహకారాలు అందిస్తాం, అక్కడ బలం ఉంది కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో మనకి ఏం లేదు, ఒంటరిగా పోటీ చేస్తే నోటాతోనే మనం నోటా చేతిలో ఓడిపోతాం ఘోరంగా. అట్లాంటప్పుడు వీళ్ళు ఓ రక కుప్పలు కుప్పలు ఎంపీ సీట్లు ఇస్తున్నారు, ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నారు మన బలాన్ని మించి ఏపీలో. అఫ్కోర్స్ దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళ బలం రకరకాలుగా ఉపయోగపడుతుంది, అది వేరే పాయింట్. కానీ బట్ ఇక్కడ మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా బలం కోణంలో చూస్తే నోటా చేతిలో ఘోరంగా ఓడిపోతుంది బీజేపీ. అటువంటప్పుడు వాళ్ళకి ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు వాళ్ళు ఎందుకు కాదంటారు, వాళ్ళు కలిసి ఉంటూ ఉన్నారు.
సో 15 సంవత్సరాలు కలిసే ఉంటాం, మేము విడిపోం, మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు ఏం జరిగినా కూడా అని చెప్పి ఇంతగానం చెబుతూ ఉన్నారు అంటే వీళ్ళు నిత్యం జగన్ను టార్గెట్ చేస్తూ ఉన్నా, జగన్ క్యారెక్టర్ని అసాసినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నా, జగన్ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఎన్ని చేసినా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే ధైర్యం మాకు ఇంకా రాలేదు అని వీళ్ళు ఓపెన్గానే చెబుతూ ఉన్నట్లు ఈ స్టేట్మెంట్ డైరెక్ట్గానే అర్థమవుతుంది. ఇలా దాపరికమేముంది, బహుశా వాళ్ళకు తెలిసి విషయం, కానీ ఏదో రకరకాల్లో దాన్ని కన్వే చేసుకుంటూ ఉంటారు. ఒంటరిగా ప్రజలకు మంచి చేస్తున్నామని బలంగా నమ్మితే ఇది ఒంటరిగా పోటీ చేయమనండి, వాళ్ళు ఎట్లన్నా పోటీ చేయొచ్చు, మరి ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు కదా. చేస్తే జగనే అన్ని పార్టీల కంటే ఛాంపియన్, ఒంటరిగా బలం ఉంటే ఒంటరి బలంతో పోల్చుకుంటే అని వాళ్ళకు తెలుసు కదా. ఇప్పుడు ఇది అదో బహిరంగంగా అంగీకరిస్తూ ఉన్నట్లే. సరే, వీళ్ళు ముగ్గురు కలిసి ఉంటారా, లేకుంటే రాబోయే ఎన్నికల్లో ఇంకా అవసరమైతే కాంగ్రెస్ కమ్యూనిస్టులను ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని కలుపుకుంటారా? ప్రజలు ఎట్లా చూస్తారు? అల్టిమేట్గా ప్రజలే కదా, ప్రజాస్వామ్యబద్ధంగా అనుకోండి, కాదు వేరే దారి ఉంటే మనకు తెలియదులేండి. ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారన్న చూడాలి మరి.